Jagannath Swami నయన పథగామి భవతు మే సఖా.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
హరే కృష్ణ. DoordarshanPrekshakulaకి శ్రీ జగన్నాథ రథయాత్ర ముందస్తు శుభాకాంక్షలు. నిన్నటి క్లాస్లో మనము నవకలేవర్ గురించి చర్చించుకున్నాము మరియు రథయాత్ర గురించి కొంచెం రథాలు ఏ విధంగా తయారు చేస్తారు అనే విషయం గురించి చర్చించుకున్నాము. సో ఈరోజు క్లాస్లో మనము శ్రీ చైతన్య మహాప్రభు గురించి కాసేపు చర్చించుకుందాము. ఎందుకంటే జగన్నాథ స్వామి గురించి చర్చించి వచ్చినప్పుడు లేదా జగన్నాథ్ పురి ధామం గురించి చర్చించాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము శ్రీ చైతన్య మహాప్రభు గురించి చర్చించుకొని తీరాలి. శ్రీ చైతన్య మహాప్రభు స్వయాన శ్రీకృష్ణ భగవానుడు, భగవంతుడే భక్తావతారంలో కలియుగంలో వస్తాడు. అతడే శ్రీ చైతన్య మహాప్రభు అన్నమాట. ఎందుకంటే కలియుగ వాసులు ఎంత మందబుద్ధి గలవారంటే భగవంతుడు సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, భగవద్గీత యొక్క సారాంశం ఇది. భగవద్గీతలో ఏమని చెప్పాడు భగవంతుడు? అందరికీ అర్జునుడి ద్వారా అందరికీ చెప్పారు. ఏమని చెప్పారంటే నన్నే శరణం తీసుకోండి, రైట్, నాకు భక్తి చేయండి, నేను మిమ్మల్ని ఉద్ధరిస్తాను, మిమ్మల్ని మోక్షాన్ని ప్రసాదిస్తాను అని చెప్పి భగవంతుడు చెప్పాడు. భగవంతుడు స్వయానా చెప్పారు. అయినా సరే ఈ కలియుగ వాసులకి ఎలాగ భగవంతుని యొక్క ఆశ్రయం తీసుకోవాలి, ఎలా భగవంతుని యొక్క శరణాగతి తీసుకోవాలి అనే విషయంలో అవగాహన లేదు. కాబట్టి అదే భగవానుడు కలియుగంలో భక్తావతారంలో వచ్చి, భక్తుడు రూపంలో వచ్చి భగవంతుని ఎలాగ సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే ఏమిటి, దాన్ని ఎలా చేయాలి, ప్రాక్టికల్గా ఎలా చేయాలనేది భగవంతుడే భక్తుడి రూపంలో వచ్చి చేసి చూపించారు. అతడే శ్రీ చైతన్య మహాప్రభు అనమాట. రైట్. మనం మన క్లాసులో చెప్పుకున్నాము ఏమనంటే కొన్నిసార్లు టీచర్ బోర్డు మీద రాస్తారు, అది చూసి పిల్లవాడు రాయాలి. కానీ కొన్నిసార్లు టీచర్ రాసినా సరే పిల్లవాడికి అర్థం కాదు. అప్పుడు టీచర్ ఏం చేస్తాడు, స్వయానా స్టూడెంట్ పక్కన వచ్చి కూర్చొని తను కూడా ఒక స్టూడెంట్ వల్లనే ఆ స్టూడెంట్ చెయ్యి పట్టుకొని పలక మీద దిద్దిస్తాడనమాట. అంటే ఒక టీచర్ కూడా స్టూడెంట్ లాగా పలక మీద రాస్తాడు, అప్పుడే స్టూడెంట్కి అర్థమవుతుంది. అదేవిధంగా భగవంతుడు కూడా ఒక భక్తుడి కింద అవతరించి భక్తి అనేది ఎలా చేయాలి, భగవంతుని ఎలా ప్రేమించాలి, భగవంతునికి ఎలా శరణాగతం అవ్వాలి అనేది చూపించారు శ్రీ చైతన్య మహాప్రభు అవతారంలో. అంతేకాకుండా శ్రీ చైతన్య మహాప్రభు ఈ లోకంలోకి రావడానికి ఇంకొక కారణం కూడా ఉంది. చూడండి, భగవంతుడు తన భక్తుల యొక్క ప్రేమని సంపూర్ణంగా ఆస్వాదిస్తుంటాడు, వారి భక్తియుత సేవను స్వీకరిస్తూ ఉంటాడు. కాబట్టి భగవంతుడు అందరికన్నా అత్యంత ఆనందంగా ఉంటారు. తన భక్తుల సేవను స్వీకరిస్తూ, తన భక్తుల కీర్తన స్వీకరిస్తూ, వారి ప్రేమను స్వీకరిస్తూ. కానీ అలాంటి భగవంతుడు శ్రీకృష్ణుడు ఒకానొక సమయంలో గమనిస్తాడు ఏంటంటే, తనకన్నా కూడా తన భక్తులు తనకు సేవ చేయడం ద్వారా, ఇన్ జనరల్గా మనం ఒకరికి సేవ చేసినప్పుడు సేవ తీసుకునేవాడు ఆనందంగా ఉంటాడు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే భగవంతునికి సేవ చేస్తున్నప్పుడు సేవ తీసుకునేవాడి కన్నా కూడా సేవ చేసేవాడు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటున్నాడు అనమాట. ముఖ్యంగా శ్రీమతి రాధారాణి కృష్ణుడి యొక్క శుద్ధ భక్తురాలు. కానీ కృష్ణుడు సేవ చేయడం ద్వారా కృష్ణుడి కన్నా కూడా ఆవిడ ఎక్కువ ఆనందం పొందుతుందన్నమాట. సో భగవంతునికి ఆ విషయం అర్థం కాదు, నా సేవలో ఇంత ఆనందం ఉందా, ఆ ఆనందం నాకు తెలియాలి అని చెప్పి. కాబట్టి భగవంతుడే భక్తుడి రూపంలో రావడానికి ఇంకో కారణం ఏంటంటే, భగవంతుడికి శుద్ధ భక్తి చేయడం ద్వారా, అంటే భగవంతుడి నామంలో ఎంత రుచి ఉందో భగవంతుడికే తెలియదంట. కాబట్టి తన నామంలో ఎంత రుచి ఉందో తెలుసుకోవడానికి మరియు తనకి నిస్వార్థంగా ప్రేమపూర్వకంగా అహేతుకంగా సేవ చేసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో తెలుసుకోవడానికి స్వయంగా స్వామియే తన భక్తుడి రూపంలో వస్తారు. అదే శ్రీ చైతన్య మహాప్రభు. సో శ్రీ చైతన్య మహాప్రభు ఎవరయ్యా అంటే ఈజ్ కృష్ణుడు, కానీ అతని భావం ఏమిటి? అతని భావము రాధారాణి భావం. కాబట్టి భగవంతుడు భావంలో రాలేదు, భగవంతుడు తన యొక్క భక్తుడు భక్తురాలు రాధారాణి భావంలో వస్తారనమాట. ఈ చైతన్య మహాప్రభు తత్వం తెలుసుకోవడం చెప్పాలంటే చాలా కష్టం, PhD subject. కానీ నేను కొంచెం క్లుప్తంగా చెప్తున్నాను, ఎందుకంటే చైతన్య మహాప్రభు చెప్పకుండా జగన్నాథపురి ధామ యొక్క మహత్యాన్ని సంపూర్ణంగా చెప్పలేం మనం. ఎందుకంటే శ్రీ చైతన్య మహాప్రభు ఈ విధంగా కలియుగంలో యుగధర్మం ప్రచారం చేయడానికి వస్తారనమాట. కలియుగంలో యుగధర్మం ఏమిటి? హరినామ సంకీర్తన. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. సో ఈ యొక్క హరినామం ద్వారానే మనము భగవంతుని పట్ల ప్రేమ పెంపొందించుకోగలము. ఈ హరినామం ద్వారానే మనము మన హృదయాల్లో అనర్థాలు మొత్తం నిర్మూలించుకొని మన హృదయాంతరాల్లో దాగున్న కృష్ణ భక్తి అనే దాన్ని ఉత్తేజపరచగలము అని భగవంతుడు ఈ లోకాలకు చెప్తారనమాట. అండ్ భగవంతుడు తన లీలలు 48 సంవత్సరాల పాటు తన లీలలు ఈ లోకంలో చేసినప్పుడు అందులో సగం లీలలు భగవంతుడు జగన్నాథపురిలో చేస్తారనమాట. ఫస్ట్ 24 years నవద్వీప్లో చేస్తే నెక్స్ట్ 24 years భగవంతుడు జగన్నాథపురిలో అనమాట. కాబట్టి శ్రీ చైతన్య మహాప్రభు 24 years జగన్నాథపురిలో ఉన్నప్పుడు, రైట్, 16వ శతాబ్దం అనమాట, రైట్. సో 500 సంవత్సరాల కిందటి విషయం ఇది. జగన్నాథపురిలో ఉన్నప్పుడు ఆ సమయంలో జగన్నాథపురి ఒక వెలుగు వెలుగుతుందన్నమాట. మొత్తం భారతదేశం మొత్తం కూడా జగన్నాథపురి వైపే చూస్తుంది. అండ్ భక్తులందరూ కూడా శ్రీ చైతన్య మహాప్రభు భక్తులు, హిస్టరీ బుక్స్లో కూడా మనం చూడొచ్చు, భక్తి ఉద్యమం అనేది యాక్చువల్గా ఆ టైంలో విశ్వమంతా వ్యాప్తి చెందుతుంది. శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథపురిలో నుంచి వివిధ లీలల ద్వారా అవన్నీ చేశారు. మనం చెప్పినట్టుగా రథయాత్రని ఏ భావంలో జరుపుకోవాలి అనేది కూడా మహాప్రభు చెప్తారు. ఏ భావంలో జరుపుకోవాలి? మనం రథాన్ని లాగుతున్నప్పుడు అందరికీ తెలుసు, మహాప్రభు 500 సంవత్సరాల ముందు వచ్చారు. శ్రీ చైతన్య మహాప్రభు రాకముందు కొన్ని వేల సంవత్సరాలుగా రథయాత్ర జరుగుతుంది. అంటే కొన్ని లక్షల మంది ప్రజలు రథాన్ని లాగుతున్నారు. ఇదంతా అవుతుంది. కానీ రథాన్ని లాగుతున్నాం సరే, కానీ రథాన్ని ఏ భావంలో లాగుతున్నాము, ఏ భావంలో లాగాలి అనే విషయం మీద అంత అవగాహన లేదు. కానీ చైతన్య మహాప్రభు ఏమని చెప్పారు? జగన్నాథుడు స్వయాన కృష్ణుడు. ఏ విధంగా 5000 సంవత్సరాల కిందట కురుక్షేత్రంలో కృష్ణుడు ఉన్నప్పుడు అతని రథం మీద నుంచి స్వయాన శ్రీమతి రాధారాణి మరియు గోపికలు ఆ కృష్ణుణ్ణి, అంటే వాళ్ళు వారికి ఎంత తపన అంటే కృష్ణుడిని తిరిగి బృందావనం తీసుకురావాలి అని చెప్పి కృష్ణుడు రథం దిగే వరకు కూడా ఆగలేదు. రథం మీద ఉన్నప్పుడే ఆ రథాన్ని వాళ్ళు లాగుతారు బృందావనం వైపు. సాధారణ స్త్రీలు రథాన్నే డైరెక్ట్గా కృష్ణుడు రథం మీద రథాన్ని లాగుతారనమాట. కృష్ణ తిరిగి మా బృందావనానికి రండి అని చెప్పి. సో ఆ భావంలో మన హృదయం కూడా బృందావనం లాంటిదే. కానీ కృష్ణుని మనం బయట వెలేసేసామన్నమాట. తిరిగి మన హృదయాన్ని శుభ్రపరచుకొని, ఫస్ట్ హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకొని మన బృందావనం అనే హృదయంలోకి కృష్ణుని మళ్ళీ ఆహ్వానిస్తున్నట్టుగా ఆహ్వానించాలన్నమాట. కృష్ణుడు ఎవరు? స్వయాన జగన్నాథ స్వామి. సో శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథపురి ధామంలో ఉన్నప్పుడు మహాప్రభు జగన్నాథ స్వామి ఎవరు? కృష్ణుడు. మహాప్రభు ఎవరు? రాధారాణి. సో రాధారాణి భావంలో కృష్ణుడిని తనివి తీరా ఆస్వాదించేవారు అనమాట. ప్రతిరోజు మహాప్రభు స్వామివారి దర్శనం చేసుకునేవారు. మరి జగన్నాథపూర్లో ప్రతి ఒక్కరు కూడా శ్రీ చైతన్య మహాప్రభు భక్తులు అయ్యేవారు అనమాట. జై గౌర సేయి కృష్ణ సేయి జగన్నాథ్. కృష్ణుడే జగన్నాథుడు, అతడే శ్రీ చైతన్య మహాప్రభు కూడా. రైట్. అండ్ ఏ విధంగా 500 సంవత్సరాల కిందట కృష్ణుడు శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో అవతరిస్తారో అదే సమయంలో, అదే సమకాలీన సమయంలో స్వయాన శ్రీ ఇంద్రద్యుమ్న మహారాజ్, శ్రీ ప్రతాపరుద్ర మహారాజ్ కింద కూడా మళ్ళీ తిరిగి జన్మిస్తారు. మనం చెప్పుకున్నట్టుగా జగన్నాథ స్వామి ఈ లోకంలో ఎలా ఉద్భవించారు? ఇంద్రద్యుమ్న మహారాజ్ అతని యొక్క భక్తి వల్ల అతని ద్వారా జగన్నాథ స్వామి ఈ లోకంలోకి వస్తారు. కాబట్టి అదే జగన్నాథ చైతన్య మహాప్రభు కింద వచ్చినప్పుడు అదే ఇంద్రద్యుమ్నుడు మళ్ళీ ఈసారి ప్రతాపరుద్ర మహారాజ్ కింద వస్తారు. ఆ ప్రతాపరుద్ర మహారాజ్ వృత్తాంతం మనము కొంచెం 2 డేస్ ముందు చెప్పుకున్నాము. సో ప్రతాపరుద్ర మహారాజ్ చెప్పుకున్నట్టుగా గజపతి రాజు వంశంలో అత్యంత ప్రముఖమైన శక్తివంతమైన రాజు. 42 ఏళ్ల పాటు అతడు ఒరిస్సా, ఆంధ్ర మరియు తమిళనాడు, మద్రాస్ ఈ 3 రాష్ట్రాలను కూడా అతను పాలించారు. భారతదేశం మొత్తం మీద ఏకైక రాజు. బ్రిటిషర్స్ మొత్తము భారతదేశం మొత్తాన్ని ఆక్రమించుకున్నా సరే ఒక్క ఒరిస్సా గజపతి రాజును ముట్టుకోలేకపోయారనమాట. అది ప్రతాపరుద్ర మహారాజు యొక్క ప్రతాపం. సో అంత గొప్ప రాజు అయినా సరే చరిత్ర అతని యొక్క గొప్పతనం గురించి చెప్తుంది, అంటే అతని యొక్క పాలనా దక్షత గురించి చెప్తుంది. కానీ దానికన్నా కూడా అతడు ఇంకో దానికి ప్రత్యేకం. దేంటి అంటే అతడు శ్రీ చైతన్య మహాప్రభు యొక్క శుద్ధ భక్తుడు అవుతారనమాట. ఏ విధంగా ఇంద్రద్యుమ్న మహారాజ్ జగన్నాథ స్వామిని స్థాపించాలనుకున్నా సరే వందల కొద్ది సమస్యలు వస్తాయి, వాటిని అధిగమించుకుంటూ చివరికి జగన్నాథ స్వామి మందిరాన్ని కడతారు, జగన్నాథ స్వామిని స్థాపిస్తారు. అదేవిధంగా ప్రతాపరుద్ర మహారాజు కూడా శ్రీ చైతన్య మహాప్రభు అంత త్వరగా శ్రీ చైతన్య మహాప్రభు అతనికి దర్శనం ఇవ్వరు, కావాలని పరీక్షిస్తారనమాట. నువ్వు ఒక క్షత్రియుడివి, ఒక రాజువి, కాబట్టి నువ్వు ఇంద్రియ కామకుడివి, నీలాంటి వాళ్ళకి నేను దర్శనం ఇవ్వను అని చెప్పి మహాప్రభు అందరికీ దర్శనం ఇస్తారు, అందరికీ తన కృపరిస్తారు, తన సాంగత్యాన్ని ఇస్తారు. కానీ ప్రతాపరుద్ర మహారాజ్కి ఇవ్వరు. స్వయానా ప్రతాపరుద్ర మహారాజ్ కింద పనిచేసే గవర్నర్ రామానందరాయ్ కూడా మహాప్రభు తన యొక్క అంతరంగిక పార్శ్వదుడి కింద చేసుకుంటారు, కానీ ప్రతాపరుద్ర మహారాజ్కి మాత్రం ఇవ్వరు. కానీ ప్రతాపరుద్ర మహారాజ్ మొక్కవోని దీక్షతో శ్రీ చైతన్య మహాప్రభు సేవ చేస్తూ ఉంటారు. శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథపురి వచ్చినప్పుడు చైతన్య మహాప్రభుకి నివాస స్థానం కూడా రాజే ఇస్తాడు. మరియు శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథపురి వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం రథయాత్ర సమయంలో ఎంటైర్ బెంగాల్ కొన్ని వేల మంది భక్తులు జగన్నాథపురి వారు వచ్చేవారు అనమాట. 4 నెలలు నడిచేవారు, నడిచి జగన్నాథపురి వచ్చేవారు. వాళ్ళందరికీ కూడా వసతి సదుపాయాలు భోజనము అన్నీ కూడా రాజు అరేంజ్ చేసేవారు. అండ్ మహాప్రభు తీసుకునేవారు. మహాప్రభు అతని సేవను తీసుకునేవారు, కానీ దర్శనం ఇచ్చేవారు కాదు. ఏమనేవారు? నువ్వు అయోగ్యుడివి అనేవారు అనమాట. అంటే ఒకరి సేవ కావాలి, అతడు మాత్రం అయోగ్యుడు. సో ఒక రకంగా ఆలోచిస్తే మహాప్రభు పరీక్షిస్తున్నారు, అతని యొక్క వినయాన్ని పరీక్షిస్తున్నారనమాట. కానీ రాజు ఏ రోజు కూడా ఎందుకు నాకు ఈ అన్యాయం, నా సేవ కావాలి, నా డబ్బు కావాలి, కానీ నేను వద్దు, అలా ఏ రోజు కూడా మహాప్రభుని సంకోచించలేదు, సందేహించలేదు. ఇలాగా చాలా విధాలుగా శ్రీ చైతన్య మహాప్రభు ప్రతాపరుద్ర మహారాజుని పరీక్షిస్తారు. కానీ చివరికి ఎప్పుడైతే ప్రతాపరుద్ర మహారాజ్ తన తండ్రి గారి ఆచారాన్ని గౌరవిస్తూ రథయాత్ర రోజు నాడు సాధారణమైన ఒక భంగి, భంగి అంటే రోడ్లు తుడుచుకునే ఒక స్వీపర్, రోడ్లు తుడుచుకునే ఒక స్వీపర్ వేషధారణలో వచ్చి ఒక సమ్రాట్ చక్రవర్తి అయిండి కూడా తన ముకుటాన్ని పక్కన పెట్టి అతడు ఆ వీధులను శుభ్రపరుస్తూ ఉంటాడు. మహాప్రభు అప్పుడు నృత్యం చేస్తూ ఉంటారనమాట. మహాప్రభు అది చూసి నిజంగా పులకించిపోతారు. మహాప్రభు చాలా ఆనందపడతారనమాట. ఎందుకంటే భగవంతుని యొక్క కృపని మనం ఎలా పొందగలము? మన గొప్పతనాన్ని చూపించి భగవంతుని కృపను పొందలేము. మన యొక్క వినమ్ర భావంతో కూడిన భక్తిని చూపించగా మాత్రమే, తద్వారా మాత్రమే భగవంతుణ్ణి మనము ఆకర్షించగలం అన్నమాట. రైట్? సో ఆ విధంగా శ్రీ చైతన్య మహాప్రభు చివరికి ప్రతాపరుద్ర మహారాజ్కి తన యొక్క కృపణిస్తారు. ఇది చాలా పెద్ద స్టోరీ, కానీ శ్రీ చైతన్య మహాప్రభు గురించి ఎందుకు చెప్తున్నానంటే రథయాత్ర మహోత్సవం గురించి చెప్పే ముందు శ్రీ చైతన్య మహాప్రభు గురించి చెప్పాలి. మనం నిన్నటి క్లాస్లో రథయాత్ర ప్రారంభం దగ్గర నిన్న క్లాస్ ముగించాము. మనం చెప్పినట్టుగా రథయాత్ర ప్రారంభానికి ముందు అక్షయ తృతీయ నుంచి రథయాత్ర వరకు, రథయాత్ర ఎప్పుడవుతుంది? ఆషాఢ మాసం ద్వితీయ శుక్లపక్షం ద్వితీయ రోజు నాడు రథయాత్ర ప్రారంభమవుతుంది. సో ఆ 2-3 నెలల పాటు రథాలు తయారవుతాయి. తర్వాత రథయాత్ర ముందు రోజు నాడు నేత్రమిలన్, 14 రోజులు స్వామివారు జ్వరం వస్తుంది స్నాన పూర్ణిమ తర్వాత నేత్రమిలన్ అవుతుంది. ఆ మరుసటి అదే రోజు గుండీచా మార్జనం అవుతుంది. నిన్న క్లాస్లో చెప్పా, గుండీచా మార్జనం అంటే ఆ చివరి గుండీచా మందిరానికి వెళ్తుంది. ఆ మందిరాన్ని ముందు రోజు సంపూర్ణంగా శుభ్రపరుస్తారు. మహాప్రభు ఏం చెప్పారు? గుండీచా అంటే వృందావనము, గుండీచా అంటే మన హృదయం. మన జగన్నాథ రథం లాగుతున్నాము, ఎక్కడ లాగుతున్నాము? శ్రీమందిరం నుంచి గుండీచా మందిరానికి లాగుతున్నాము. సో అంటే శ్రీమందిరం అంటే ద్వారక, గుండీచా మందిరం అంటే వృందావనం, గుండీచా మందిరం అంటే కూడా మన హృదయం. సో మన హృదయంలోకి భగవంతుని లాగుతున్నప్పుడు ముందు మన హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. భగవంతుడి మీద ప్రేమ అందరికీ కావాలి, కానీ ప్రేమ కావాలంటే ముందు నీ హృదయాన్ని శుద్ధపరచుకోవాలి. ఆ హృదయాన్ని ఎలా శుద్ధపరచుకుంటాము? భగవంతు నామం జపం చేయడం ద్వారా మరియు భగవంతునికి సేవ అర్పించడం ద్వారా. సో మహాప్రభు అదే చెప్పారు, గుండీచా మందిరాన్ని క్లీన్ చేయడం ద్వారా మన హృదయాన్ని మనం క్లీన్ చేసుకున్నట్టే. అప్పుడు జగన్నాథ్ గుండీచా మందిరానికి వచ్చినట్టుగానే నీ హృదయంలో కూడా వస్తారని మహాప్రభు చెప్తారు. అందుకనే భక్తులు అంటే ఎవరికైతే ఈ తత్వం తెలుసో వాళ్ళు జగన్నాథ్పురికి 1-2 రోజులు ముందే వెళ్ళిపోతారనమాట. ఎందుకు వెళ్ళిపోతారు? మామూలుగా అయితే రథయాత్ర రోజున వెళ్తారు చాలామంది, రథాన్ని లాగేసి వచ్చేస్తారు. కానీ ఎవరికైతే ఈ తత్వం తెలుసో వాళ్ళు ముందే వెళ్ళి ఆ ముందు రోజు గుండిచా మందిరాన్ని తమ స్వహస్తాలతో పరిశుభ్రం చేస్తారు. నిజమైన అటు ఎన్నెన్నో తపస్సులు, ఆస్టారిటీస్, పెనాన్సెస్ చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఎంత హృదయం పరిశుద్ధమవుతుందో ఆ గుండిచా మందిరాన్ని పరిశుభ్రం చేయడం ద్వారా అంత మన హృదయం పవిత్రమవుతుంది అని చెప్పి శ్రీ చైతన్య మహాప్రభు చెప్తారనమాట. సో ఈ విధంగా ఇప్పుడు మనం రథయాత్ర ఆ 9 రోజులు ఆ ఉత్సవం గురించి చర్చించుకుందాము, రైట్? సో రథయాత్ర రథాలు రెడీగా ఉంటాయి. ఫస్ట్ స్వామివారు రథాల మీదకి రావాలి. ఆ స్వామివారు రథాల మీదకి వచ్చే ఉత్సవాన్ని పాండీ విజయ్ అంటారనమాట. సో పాండీ విజయ్ అంటారు. అందులో భాగంగా ఫస్ట్ అంటే సుదర్శనుడు, బలదేవుడు, సుభద్ర, చివరికి జగన్నాథ్, అలా ఈ ఆర్డర్లో విగ్రహాలు వస్తాయి. సో ఆ దైత్యపతిస్ మనం చెప్పినట్టుగా పండాస్, దైత్యపతాస్ వీళ్ళిద్దరు కూడా స్వామివారి సేవకులు. పండాస్ అనేవారు విద్యాపతి యొక్క బ్రాహ్మణ స్త్రీ నుంచి పుట్టిన వంశీయులు. దైత్యపతి అనేవాళ్ళు విద్యాపతి మరియు ఆ శబర స్త్రీ, రైట్, ఆదివాసి స్త్రీ శబర స్త్రీ లలిత, ఆ వంశీయులు అనమాట దైత్యపతిస్. సో రథయాత్ర సమయంలో మొత్తం దైత్యపతిస్ ఆధ్వర్యంలో ఉంటుంది. సో ఆ దైత్యాస్ చాలా దృఢంగా ఉంటారు. వాళ్ళు జగన్నాథ స్వామి వాళ్ళని స్వామివారిని మోసుకుంటూ వస్తారు. స్వామివారి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, కానీ వారి నడుముకి సిల్క్ అంటే పట్టు వస్త్రంతో తాడు కట్టి బలవంతంగా స్వామివారిని ఊపుకుంటూ మోసుకుంటూ వస్తారనమాట. అలాంటప్పుడు అక్కడ గాంగ్స్, కాసోడు అంటారు వాటిని, సౌండ్లు కొడుతూ బిగ్గరగా అరుస్తూ నవ్వుతూ వస్తారు.
అండ్ అలా వస్తున్నప్పుడు అది జనాలకు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. మన జగన్నాథ్పూర్లో చూసినట్లయితే గ్రాంట్ రోడ్ అంతా మొత్తం 3.5 కిలోమీటర్లు. ఆ రోడ్డు మొత్తం అన్ని షాపులు తీసేస్తారు. ఆ రోడ్డు నుంచి 400 అడుగులు వెడల్పు ఉంటుంది. అయినా సరే అది ఏ మూలకి సరిపోదు భక్తులందరూ చూడడానికి. కాబట్టి జగన్నాథ్పురి రథయాత్ర సమయంలో కొన్ని రోజులు ముందుగానే ఆ పైన టెర్రస్లో అన్ని బిల్డింగ్స్ టెర్రస్ మీద కూడా జనాలు సంపూర్ణంగా పోగే ఉంటారు. సో that పైనుంచి కూడా వాళ్ళు ఆ ఉత్సవాన్ని చూస్తుంటారనమాట. సో బలదేవుడిని ఫస్ట్ తీసుకొస్తారు. అండ్ అప్పుడు బలదేవుడు అంటే ఊపుతూ ఉంటారనమాట. ఒకసారి మేము అడిగాం పాండాస్ని, ఎందుకు ఊపుతుంటారు అంటే వాళ్ళు అంటారు, మేము ఊపడం కాదు, స్వామివారే ఊగిపోతూ ఉన్నారు, అత్యంత ఉత్సాహంలో ఉన్నారు స్వామివారు. నేను ఎప్పుడు రథం ఎక్కుతానా, ఎప్పుడు రథం ఎక్కుతానా అని మేము ఇంకా ఆపడానికి ప్రయత్నిస్తున్నాము, అయినా సరే అంత ఊగుతున్నారని చెప్పి వాళ్ళు తిడతారు. యాక్చువల్గా ఎప్పుడైనా సరే లక్ష్మీనారాయణ పూజలో మనం చూసినప్పుడు ఎవరైనా స్వామివారిని తిడతారా? ఒక్క నిమిషం ఆ కైంకర్యంలో సేవలు తప్పుంటే ఆ పూజారి ఉపవాసం ఉంటాడనమాట. అంత భక్తి శ్రద్ధలతో చేస్తారు. అదే జగన్నాథ్పురిలో బలదేవుని తీసుకొస్తూ ఉంటారు అండ్ తిడుతూ ఉంటారు బలదేవుణ్ణి, జగన్నాథ్ని తిడుతూ ఉంటారనమాట. ఆశ్చర్యం వేస్తుంది మనకి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి. అందుకే చెప్తున్నాం కదా, దక్షిణ భారత భక్తులు జగన్నాథ్పురి వెళ్తే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. ఎందుకంటే అక్కడ భావం సంపూర్ణంగా వేరు. కృష్ణుడు ద్వారకలో ఉన్నప్పుడు ద్వారకా రాణులందరూ కూడా కృష్ణుని ఎలా చూసేవారు? ఒక రాజులా చూసేవారు, భర్తలా చూసేవారు, చాలా గౌరవ మర్యాదల ఆదరభావంతో చూసేవారు. అదే కృష్ణుడిని బృందావనంలో ఎలా చూసేవారు? వెక్కిరించేవారు. అవునా కాదా? ఇటు తిన్నంగా నిలబడడం రాదు, తిన్నంగా మాట్లాడడం రాదు, ఇటు చూపు వంకరే. ఎప్పుడు కృష్ణుడు ఆట పట్టించేవారు, కృష్ణుడి చేత అమ్మాయి వేషం వేసేవారు, పట్టుకొని ఆ చేతులు కట్టేసేవారు. సో కృష్ణుణ్ణి తమ సొంత మనిషి కింద, అంటే అది కూడా భక్తి, కానీ భక్తిలో కూడా ఒక పరాకాష్ట. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రిని ప్రజలు ఇష్టపడవచ్చు, అదొక రకమైన ప్రేమ. కానీ అదే ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళినప్పుడు తన తల్లికి అంతకన్నా ఎక్కువ ప్రేమ ఉంటుంది అతని మీద. కానీ ఆ ప్రేమ అనేది నమస్కారం పెట్టడము, సెల్యూట్ కొట్టడము అలా ఉండదు. ఏ నాన్న భోజనం చేసావా, చెయ్యాలి టైం, తినాలి కదా, ఆ మాత్రం తెలియదా, ఎంత వయసు వచ్చింది అని చెప్పి అలా అంటదనమాట. అంటే దాని అర్థము అక్కడ వాళ్ళు మెచ్చుకుంటున్నారు, ఆహా ఓహో అంటున్నారు, జై జై అంటున్నారు, ఇక్కడ అమ్మ తిడుతూ ఉంది. కానీ ఇక్కడ అమ్మ ప్రేమ వాళ్ళకన్నా తక్కువ కాదు, ఇంకా ఎక్కువే. నా మనిషి, భక్తులు అనేవాడు నేను కృష్ణుడు మనిషిని అనుకుంటాడు. కానీ బృందావన్ భక్తులు ఎలా అనుకుంటారంటే కృష్ణుడు నా మనిషి అనుకుంటారనమాట. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. సాధారణ వైకుంఠవాసి భక్తులు ఎలా ఉంటారంటే నేను నారాయణుడి భక్తుడిని అనుకుంటారు, నేను నారాయణుడి మనిషిని, నేను నారాయణుడి సేవకుడిని అని చెప్పి. కానీ వ్రజవాసి భక్తి ఎంత స్థాయికి ఉంటుందంటే వాళ్ళు నేను కృష్ణుడి మనిషిని అనుకోరు, కృష్ణుడు నా మనిషి అనుకుంటారనమాట. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క జగన్నాథ్పురి వాసులు మేము జగన్నాథ్ మనుషులు అనుకోరు, జగన్నాథ్ మా మనిషి.
సో జగన్నాథుని తమ సొంత బిడ్డ కింద, తమ సొంత స్నేహితుడి కింద, సొంత కుటుంబ సభ్యుడి కింద చూసుకుంటారు. కాబట్టి వాళ్ళు అలా తిడుతూ ఉంటారు, అది కూడా స్వామివారికి చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. కానీ దీన్ని మనం అనుకరించకూడదు. పోలీస్ కమిషనర్ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో అతని తండ్రి కానీ అతని మనవడు కానీ తాత రా ఒంగో, ఈ మాత్రం ఒంగోడం రాదు నీకు వేస్ట్ గాడి నువ్వు అంటారు. అదే బయట ఉన్న పోలీస్ కానిస్టేబుల్ అలా అన్నాడంటే ఏమవుతుంది, ఆడ ఉద్యోగం పోతుంది. కాబట్టి కొన్ని మనం చూసినప్పుడు అది చూసి మనం ఆనందపడాలే కానీ దాన్ని మనం అనుకరించకూడదు. సో వాళ్ళు బలదేవుని మోసుకొస్తున్నప్పుడు బలదేవ్ మత్తులో ఊగిపోతూ ఉంటాడు, వాళ్ళు తిడుతూ ఉంటారు, ఏ కుదురుగా ఉండు అని చెప్పి. సో అది మనకి చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆ విధంగా బలదేవుని ఎక్కిస్తారు, తర్వాత సుభద్రామని ఎక్కిస్తారు, తర్వాత జగన్నాథ స్వామిని ఎక్కిస్తారు. ఎక్కిన తర్వాత అప్పుడు రాజు వస్తారు. రాజు వచ్చి దాన్ని చేరా పహారా అంటారనమాట. చేరా పహారా అనే ఉత్సవం చేస్తారు. ఆ చేరా పహారా అంటే ఏంటి, నేను చెప్పినట్టుగా రాజు తన చెప్పులు విడిచిపెట్టి సాధారణ వస్త్రాల్లో బంగారు చీపురు తీసుకుంటారనమాట. ఆ పూరి వంశ ఆచారం అంటే బంగారు చీపురు. సో ఆ బంగారు చీపురుతో వీధులను శుభ్రపరుస్తారు. దాని యొక్క మూల ఉద్దేశం ఏమిటంటే ఎంత గొప్ప రాజు అయినా సరే భగవంతుని ముందు సేవకుడే, అది భావం, రైట్? సో ఆ విధంగా అతను రోడ్లు ఈడుస్తూ ఉంటారు. తర్వాత అదొక పన్నీర్ అనమాట, అంటే సెంటెడ్ వాటర్ని మొత్తం చల్లుతారనమాట ఆ వీధుల మీద చల్లి తర్వాత ఆ మూడు విగ్రహాలకి పూల అర్పించి తర్వాత పెద్ద గుమ్మడికాయ కొట్టి, గుమ్మడికాయ కర్పూరం పెట్టి గుమ్మడికాయ కొట్టి తర్వాత రథాన్ని లాగుతారనమాట. సో రాజు రథం లాగడంతో మొదలుపెట్టి తర్వాత జనాలందరూ కూడా రథాన్ని లాగడం మొదలు పెడతారు. ఈ విధంగా జగన్నాథ స్వామి రథయాత్ర ప్రారంభమవుతుంది. జగన్నాథ స్వామికి జై. అలా ప్రారంభమైన రథం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఫస్ట్ రథం ఎవరిది? బలదేవుడి రథం అనమాట. సో పూరి వాసులు ఏం చెప్తారంటే అందరికన్నా కూడా బలదేవుడి రథాన్ని లాగడం కష్టమని చెప్తారు. బలదేవుడు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతూ ఉంటారు. అండ్ ఈ రథయాత్ర ఎలా ఉంటుందంటే ఇది కూడా మన ఊహకి మన విజ్ఞానానికి అందని విధంగా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు రథము చాలా సునాయాసంగా చాలా త్వరగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు రథము ఆగిపోతుంది అనమాట చాలాసార్లు. అలా ఆగినప్పుడు అప్పుడు రాజులు కొంతమంది దృఢంగా ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళని తీసుకొస్తారు. అయినా సరే కొన్నిసార్లు రథం కదలదు. కొన్నిసార్లు ఏనుగులను కూడా తీసుకొస్తారు. ఏనుగులను తీసుకొచ్చినా సరే కొన్నిసార్లు రథం కదలదు అనమాట. చూడండి, అంతకన్నా బలం ఎవరుంది, కదలదు. తర్వాత కాసేపు పోయిన తర్వాత ఏమవుతుంది, రథం తనకు తానుగా ఎవ్వరు లేకపోయినా కదిలేస్తూ ఉంటుందన్నమాట. సో జగన్నాథ స్వామి రథము అంటే జగన్నాథ స్వామి అంటే ఆ ముగ్గురు కూడా వాళ్ళ రథం ఎలా, రథయాత్ర ఎలా ఉంటుంది అంటే అది ఒకరు శక్తితో నడవదు, స్వామివారు ఎలా అనుకుంటే అలా నడుస్తుంది. అండ్ అక్కడ ప్రతీతి ఏంటంటే, ఒక స్వామివారి రథము ఎక్కడైనా ఆగింది అంటే దాని అర్థం ఏంటంటే స్వామివారు వాళ్ళకి అనుగ్రహం ఇవ్వాలనుకుంటున్నారని అర్థం. సో ఆ రథం ఇంజన్ ఎక్కడ ఆగుతుందో, కొన్నిసార్లు ఇళ్ళ ముందు ఆగుతుంది, కొంచెం షాప్ ముందు ఆగుతుంది. వాళ్ళు నిజంగా ధన్యులైపోతారనమాట. మా అదృష్టం, మా పంట పండింది అనుకుంటారు. అనుకుని వాళ్ళు స్వామివారికి చాలా నైవేద్యాలను తీసుకొచ్చి పెడుతూ ఉంటారన్నమాట రథం ఆగిన దగ్గర. సో ఈ విధంగా ఫస్ట్ బలదేవుడి విగ్రహం, బలదేవుడి రథము వెళ్తుంది. అండ్ మూడు రథాల ముందు కూడా సంకీర్తన ఉంటుందన్నమాట. బలదేవుడి రథం ముందు సంకీర్తన సపరేట్గా ఉంటుంది, సుభద్రామయి రథం ముందు సపరేట్ సంకీర్తన ఉంటుంది, తర్వాత జగన్నాథ స్వామి రథం ముందు సపరేట్ సంకీర్తన ఉంటుంది. బలదేవుడి రథం చాలా టైం పడుతుంది రావడానికి. తర్వాత సుభద్రామయి రథం, జగన్నాథ స్వామి రథం ఇన్ జనరల్గా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే తన అన్నయ్య తన చెల్లి ముందున్నారు కాబట్టి స్వామివారు కూడా చాలా వేగంగా వాళ్ళని ఫాలో అయిపోతారు, రైట్. సో ఈ విధంగా శ్రీ చైతన్య మహాప్రభు సమయంలో అయితే రథ సమయంలో ఒకసారి రథం ఆగిపోతుంది. అండ్ మనం చెప్పినట్టుగా ఆ రాజు చాలామంది దృఢకాయలను తీసుకొస్తారు, అయినా కదలదు. ఏనుగులు తీసుకొస్తారు, అయినా కదలదు. శ్రీ చైతన్య మహాప్రభు నృత్యం చేసుకుంటూ రథం వెనకాతలు వెళ్ళి రథాన్ని తన నుదుటితో అదిరించి ఇలా ముందు కదపగానే రథం ముందు కదులుతుందనమాట. ముందు కదులుతుంది. మళ్ళీ స్వామివారు ముందుకు వచ్చి జగన్నాథ స్వామి ముందు నృత్యం చేసేవారు. ఏ భావంలో? బృందావనంలో, కురుక్షేత్రంలో ఏ విధంగా బృందావన్ గోపీస్ కృష్ణుని లాగుతున్నారు రథం మీద నుంచి, అదే భావంలో శ్రీ చైతన్య మహాప్రభు నృత్యం చేసేవారు అనమాట. అండ్ శ్రీ చైతన్య మహాప్రభు స్వామి, ఎందుకంటే రథయాత్రకు ముందు 15 రోజుల పాటు స్వామివారి దర్శనం ఎవరికి ఉండదు. సో మనకంటే స్వామివారి దర్శనం లేకపోతే చాలా చిన్న విషయం, కానీ శుద్ధ భక్తుడికి భగవంతుడి దర్శనం అన్ని రోజులు దొరకకపోతే అది వారికి ప్రాణం పోయేంత బాధగా ఉంటుంది. కాబట్టి పూర్వవాసులందరికీ కూడా స్నాన పూర్ణిమ మరియు రథయాత్ర ఈ మధ్యలో వచ్చిన 14 రోజులు వారికి నరకంలో కనిపిస్తుంది అనమాట. స్వామివారి దర్శనం దొరకదు. ఒక్క రోజు కూడా దర్శనం తీసుకోకుండా చాలామంది ఉండరు అక్కడ. అలాంటి 14 రోజుల పాటు స్వామివారి దర్శనం కనిపించకపోతే వాళ్ళు పిచ్చెక్కిపోతారనమాట. తర్వాత రథయాత్ర ముందు రోజు నాడు దర్శనం దొరుకుతుంది. అప్పుడు శాస్త్రం ఏం చెప్పబడిందంటే శ్రీ చైతన్య మహాప్రభు ఏ విధంగా ఒక తుమ్మెదలు ఉంటాయి కదా, అవి పూల మకరందాన్ని పీల్చుకుంటూ అవి మత్తెక్కిపోతాయి. అదేవిధంగా శ్రీ చైతన్య మహాప్రభు రెండు కళ్ళు రెండు తుమ్మెదలతో పోల్చారనమాట. ఆ రెండు తుమ్మెదలు జగన్నాథ స్వామి యొక్క తామర పువ్వు లాగా అనమాట. సో ఆ తామర పువ్వు యొక్క మకరందాన్ని ఆ తుమ్మెద సంపూర్ణంగా పీలుస్తూ మత్తెక్కిపోతున్నాయన్నమాట. ఆ మత్తులో శ్రీ చైతన్య మహాప్రభు రథయాత్ర ముందు నృత్యం చేస్తుండేవారు. ఈ విధంగా ఫైనల్గా భక్తులందరూ నృత్యం చేసుకుంటూ ఈ మూడు రథాలు గుండిచా మందిరం ముందుకు వెళ్తాయి. గుండిచా మందిరం వెళ్ళిన తర్వాత కాసేపు వరకు అక్కడే ఉంటాయన్నమాట. సాధారణంగా చాలామంది అంటారు, ఏమంటారంటే, అరే మీ హిందూ దేవుళ్ళు అందరికీ మందిరం లోపల అనుమతించరు, అదేం దేవుళ్ళు, అదేం ఆచారాలు సో అందరికీ మీరు అనుమతించరు కాబట్టి మీరు వివక్ష చూపిస్తున్నారు, మీ భగవంతుడు వివక్ష చూపిస్తున్నాడు అని చెప్పి. అసలు వివక్ష చూపించే జగన్నాథుడా? అసలు జగన్నాథుడు ఎంత దయామయుడు అంటే అసలు మనం లోపలికి వెళ్ళేదేంటి, స్వామివారే స్వయాన బయటకు వచ్చి నన్ను చూడండి అయ్యా అని చెప్పి ప్రతి ఒక్కడికి ఆ దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు. ఆయన శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే రథేచ వామనం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని చెప్పబడింది. అంటే ఎవరైతే రథం మీద ఆసీనుడై ఉన్న జగన్నాథ స్వామిని చూస్తారో వారికి పునర్జన్మ అంటూ ఉండదని చెప్పడం జరిగిందనమాట. సో ఆ రథయాత్ర రోజునాడు స్వామివారిని చూసిన వాడు నిజంగా జన్మ ధన్యవాడు, వాడు అదృష్టవంతుడు. ఎవరైతే రథం ముందు నృత్యం చేస్తారో వారికి జన్మ జన్మల పాపాలు మొత్తం తొలగిపోతాయని కూడా చెప్పడం జరిగిందనమాట. అండ్ ఎవరైతే జగన్నాథ స్వామి వారి పెద్ద పెద్ద కళ్ళు అది చూస్తూ అందరిని చూస్తుంటారు, ఆ స్వామివారి కళ్ళు ఎవరి మీద పడతాయో వారికి కృష్ణ ప్రేమ కూడా వస్తుందని చెప్తారనమాట. కాబట్టి రథయాత్ర వెనకాల చాలా విశిష్టత ఉంది, మహత్యం ఉంది. సో ఈ విధంగా ఆ మూడు రథాలు గుండిచా మందిరానికి వస్తాయి. గుండిచా మందిరం వచ్చిన తర్వాత సాయంత్రం వరకు అర్ధరాత్రి సమయంలో ఆ విగ్రహాలు గుండిచా మందిరంలో వెళ్తాయి. ఆ ముందు రోజే మందిరం శుభ్రపరిచి ఉంది కాబట్టి ఆ మందిరానికి వెళ్తాయి. కొన్నిసార్లు ఎలా అవుతాయి అంటే ఆ యొక్క రథాలు సేమ్ డే వెళ్ళదు, రెండు రెండు రోజులు పడుతుంది కొన్నిసార్లు రథయాత్ర గుండిచా వెళ్ళడానికి. ఒక రోజంతా కదలదు. నేను చెప్పినట్టుగా దుడకాయలు వచ్చినా కదలదు, ఏనుగులు వచ్చినా కదలదు, ఎవరు వచ్చినా కదలదు. ఆ మరుసటి రోజు సాధారణంగా మామూలు భక్తులు సగం మంది భక్తులు వెళ్ళిపోతారు తిరిగి తమ ఊళ్ళకి, సగం మందే మిగులుతారు. ఆ సాధారణ భక్తులు లాగా ఇలా కదిలేస్తుంది అనమాట. సో స్వామివారు ఎందుకు ఆగుతారు, ఎందుకు ముందుకెళ్తారు స్వామివారికి తెలియాలి. సో ఈ విధంగా స్వామివారి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. కొన్ని వేల సంవత్సరాలుగా ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం అది రథయాత్ర. మొట్టమొదటి అంటే బిగ్గెస్ట్ ఏంటి అంటే కుంభమేళ. కుంభమేళలో 30-35 లక్షల మంది పాల్గొంటారు. తర్వాత అంత పెద్ద ఉత్సవం ఏంటంటే రథయాత్ర అనమాట. 15 నుంచి 18 లక్షల మంది ప్రతి సంవత్సరం పాల్గొంటారు ఈ రథయాత్రలో, రైట్. సో ఈ రథయాత్రలాగా భగవంతుడు ఆ యొక్క ఆషాఢ మాసం శుక్లపక్షం ద్వితీయ తిథి రోజునాడు రాత్రికల్లా గుండీచా చేరుకుంటారు. చెప్పినట్టుగా దానికి అంతరంగిక కారణాలు, బహిరంగ కారణాలు. బహిరంగ కారణం ఏమిటి? ప్రజలందరికీ కూడా ఆశీర్వాదం, దర్శనం ఇవ్వడము. ఇంకో కారణం ఏంటంటే జగన్నాథ స్వామి స్వయంగా గుండీచాదేవి చెప్తారు, గుండీచాదేవిని తన తల్లిగా స్వీకరిస్తారు. కాబట్టి ఆ గుండీచా మందిరం ఏమిటి? తన స్వగృహం, తన తల్లివారి గృహం. కాబట్టి స్వామివారు ప్రతి సంవత్సరం 8 రోజుల పాటు మీ ఇంటికి వచ్చి ఉంటాను అని స్వామివారు మాటిస్తారు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా అందుకనే రథయాత్ర 9 రోజులు చేస్తారు. లేకపోతే ఎందుకు 9 రోజులు? ఎందుకంటే స్వామివారు అక్కడ వచ్చి డిపెండ్స్, రథయాత్ర సేమ్ రోజు వెళ్తే 9 రోజులు, ఒకరోజు లేటుకు వెళ్తే 8 రోజులు అలా ఉంటారనమాట, రైట్. సో రేపటి క్లాస్లో మనము ఆ 9 రోజుల మధ్యలో కూడా చాలా ఉత్సవాలు ఉంటాయి. ఆ ఉత్సవాల గురించి మనం రేపు చర్చించుకుంటాము. సో ఈరోజు క్లాస్కి ఇక్కడితో విరామిస్తాము. జై జగన్నాథ్, హరే కృష్ణ.